భద్రాద్రి కొత్తగూడెం జిల్లా ఇల్లందులో ఏర్పాటు చేసిన సమావేశంలో సిపిఐ ఎంఎల్ న్యూ డెమోక్రసీ రాష్ట్ర నాయకులు సాదినేని వెంకటేశ్వరరావు మాట్లాడుతూ తమ పార్టీ నాయకులు అశోక్తో పాటు ఐదుగురిని పూసపల్లి ప్రాంతంలో అరెస్ట్ చేసినట్లు పోలీసులు కుట్ర చేశారని, ఖమ్మం జిల్లా రఘునాథపాలెంలో వైద్యం కోసం వెళ్లి వస్తున్న పార్టీ రాష్ట్ర కార్యదర్శి అశోక్ ను అదుపులోకి తీసుకుని ఉన్నారని, మరికొందరు నాయకులను అదుపులోకి తీసుకుని తూటాలు లేని తుపాకీ జేబులో పెట్టి కుట్ర కేసును నమోదు చేస్తున్నారు. ప్రభుత్వం ప్రమాణ స్వీకారం సమయంలో తమ పార్టీని కూడా ఆహ్వానించి ఇప్పుడు నిషేధిత పార్టీ అని ఎలా అంటుందని ఆయన ప్రశ్నించారు. మొత్తం 24 మందిపై పెట్టిన కుట్ర కేసులను ఎత్తివేయాలని, మరికొందరిని పోలీసులు అరెస్ట్ చేసి వారి జాడ ఎక్కడ ఉందో తెలియని పరిస్థితి నెలకొందని, దీనిపై ప్రభుత్వం, మేధావులు, ప్రజా సంఘాలు, అన్ని పార్టీలు స్పందించాలని ఆయన కోరారు.
ప్రయోగించారు. మా రాష్ట్ర కార్యదర్శి ఆరోగ్యానికి పోయి వస్తుంటే ఖమ్మం దగ్గర అరెస్ట్ చేసి మన పూసపల్లి దగ్గర అరెస్ట్ చేస్తున్నట్టు, అనేక మంది పారిపోయినట్టు, అనేక మంది నాతో సహా అనేక మంది మీద కుట్ర కేసు బనాయించారు. ఇది చాలా దుర్మార్గమైంది. దీన్ని వెంటనే ఎత్తేసుకోవాలని ముందుగా సిపిఐఎంఎల్ న్యూ డెమోక్రసీ డిమాండ్ చేస్తాం. ఈ కుట్ర కేసులు ఇవాళ కొత్తవి కాదు, బ్రిటిష్ వాడు తీసుకొచ్చిండు. కగోరి కుట్ర కేసు, కాన్పూర్ కుట్ర కేసు, ఇట్లాంటి కుట్ర కేసులన్నీ, పార్వతీపురం కుట్ర కేసు తదితర కుట్ర కేసులన్నీ చూసాం. నిన్న మొన్న తాడ్వాయి కుట్ర కేసు చూసాం. వీటికి భిన్నంగా నేను ఉంటానని చెప్పిన రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం ఈ కుట్ర కేసు పెట్టడం మొదటగా వచ్చిన తర్వాత మొదటి కేసు ఇది. కాబట్టి దీన్ని ప్రజలు, ప్రజాస్వామికవాదులు ఖండించాలని, వారు కూడా పునరాలోచించుకొని తప్పుడు పద్ధతి మానుకోవాలని విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. నెంబర్ 2, వారు ఏదైతే చెప్తున్నారో నిషేధిత పార్టీ అని రాస్తున్నారు. మేము నిషేధిత పార్టీలో లేము. ఏ లిస్ట్ ఉందో చూంచమనండి. మమ్మల్ని గవర్నమెంట్ ప్రమాణ స్వీకారానికి ఆహ్వానం పంపారు. మా అసెంబ్లీ సాక్షిగా ప్రతిపక్ష పార్టీగా గుర్తించి మేము సలహాలు సూచనలు తీసుకుంటామని మాట్లాడిన రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం మరి మాట్లాడితే ఇక్కడ పోలీసులు మాత్రం మమ్మల్ని నిషేధిత పార్టీగా అంటున్నారు. అంతేకాదు, ఇక్కడ ఎన్నికల్లో కానీ మిగతా అన్నింటిలో మేము పాల్గొంటున్నాం. 69 నుంచి మేము ఈ ప్రాంతంలో పనిచేస్తున్నాం. 78 నుంచి ఇక్కడ 5 సార్లు 6 సార్లు ఎన్నికల్లో గెలిచాం. అలాంటి పార్టీని నిషేధిత పార్టీ అనడం సబబేనా? ఎంత మోసం, ఎంత అబద్ధం, ఎంత అన్యాయం అనే విషయాన్ని ఆలోచించమని అడుగుతా ఉన్నా, దాన్ని ఖండించమని కోరుతా ఉన్నా. అలానే ఇవాటికి వాళ్ళు చట్టాన్ని ఘోరంగా ఉల్లంఘిస్తున్నారు. నిన్న మా కార్యదర్శిని ఖమ్మంలో ఆరోగ్యానికి పోయి వస్తుంటే బండి మీద, సైకిల్ మోటార్ మీద వస్తుంటే తీసుకొని అరెస్ట్ చేసి ఇక్కడ కుట్ర కేసు పెట్టారు, పూసపల్లిలో దొరికిందని. ఇవాళ అనేక మంది ఆదివాసుల్ని సుమారుగా ప్రతి ఊర్లో దబాయింపులతోటి వందల మంది పోలీసులు పదగట్టల కింద బైక్రాంపులు చేస్తున్నారు. దాన్ని ఇవాటికి కొనసాగుతుంది. ఆ కూంబింగ్ని ఆపేయాలని డిమాండ్ చేస్తున్నాం. ఆ సందర్భంగా అరెస్ట్ చేసిన కల్తీ విష్ణురావు అనే ఆయన్ని 16వ తారీఖున అరెస్ట్ చేశారు. కస్టడీలో ఉంచుకున్నారు. ఎక్కడుంచారో చెప్పటం లేదు, ఏం చేస్తున్నారో చెప్పటం లేదు. ఇప్పటికీ పోలీసు స్టేషన్లో ఉన్నారు. ఆయన్ని నాయని కొమరయ్య మాణిక్యానికి సంబంధించిన ఆయన్ని 16వ తారీఖున అరెస్ట్ చేశారు. సనప కొమ్మయ్యని 17వ తారీఖున, తొగర కొమ్మయ్యని రామచంద్రాపురం 17వ తారీఖున, ఇరప సంపత్ టేకులగూడెంలో 18వ తారీఖున అరెస్ట్ చేసి కస్టడీలో ఉంచుకున్నారు. ఇవాళ 20వ తారీఖు. 24 గంటల లోపే ప్రొడ్యూస్ చేయాల్సిన వాళ్ళు ఎన్ని రోజులైనా ప్రొడ్యూస్ చేయకుండా, ఒకవేళ నేర ఆరోపణ ఉంటే ఏం నేర ఆరోపణ ఉంచాలో కోర్టుకు ప్రొడ్యూస్ చేయాలి. అంటే చట్టాన్ని ఘోరంగా ఉల్లంఘించే వాళ్ళు పోలీసులు. వాళ్ళు చట్ట ఉల్లంఘన గురించి మాట్లాడుతున్నారు. ఎంత అన్యాయం అనే విషయాన్ని ఆలోచించమని నేను మిమ్మల్ని కోరుతా ఉన్నా. అందుకే బేషరతుగా వాళ్ళందరినీ విడుదల చేయాలి, కుట్ర కేసు ఎత్తివేయాలి. ఈ మొదటి కుట్ర కేసు ఇది, పూసపల్లి కుట్ర కేసు, దీన్ని ఎత్తివేయాలి తెలంగాణ ఈ కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత. అలానే వెంటనే పోలీస్ క్యాంపు తీసేయాలి, పోలీస్ కూంబింగ్ని ఆపేయాలి, ప్రజలని భయభ్రాంతులు చేసే పద్ధతిని మానుకోవాలని విజ్ఞప్తి చేస్తున్నాం. ఈ విషయాన్ని ప్రజలు, ప్రజాస్వామికవాదులు గమనించి ఖండించాలని కోరుతున్నాం. ప్రభుత్వానికి విజ్ఞప్తి చేస్తున్నాం. వారిని ఇప్పటికే కొందరు మంత్రులు కలిశాం. నిన్న అరెస్టుల సందర్భంగా రేపు కూడా కలవబోతున్నాం. మేము వారికి కూడా విజ్ఞప్తి చేస్తాం. పై అధికారులందరినీ కూడా కలుస్తాం. స్థానిక అధికారులు అత్యుత్సాహాన్ని ప్రదర్శించకుండా మా ప్రజల మీద దౌర్జన్యాన్ని దాడులు చేయొద్దని, మా పుల్లరని కొట్టారు, ఇంకా మిగతా వాళ్ళని కూడా కొట్టారని తెలుస్తూ ఉంది. అట్లాంటి తప్పుడు పద్ధతి మానుకోమని, వెనక్కి తీసుకోమని, అట్లాంటి తప్పుడు కేసులన్నీ వెనక్కి.
తెలంగాణ రాష్ట్రం ఏర్పడిన తర్వాత ఈ రాష్ట్రాన్ని పాలిస్తున్న trs ప్రభుత్వం అది దొరల పాలనని, గడీల పాలనని, ఒక నియంత్రిత పాలన కొనసాగుతుందని, దాన్ని అంతం చేయాల్సినటువంటి అవసరం ఈ తెలంగాణ ప్రజలకు ఉందని, మా పార్టీని గెలిపిస్తే మేము స్వేచ్ఛ ప్రజాస్వామ్య పాలన అందిస్తామని, అంటే ప్రజాపాలన అందిస్తామని చెప్పి, ప్రజల పరిపాలన మేము అందిస్తామని చెప్పినటువంటి రేవంత్ రెడ్డి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తొలి రోజుల్లోనే సిపిఎంఎల్ న్యూ డెమోక్రసీ మీద పూసపల్లి కుట్ర కేసు బనాయించడం దీన్ని మేము తీవ్రంగా ఖండిస్తున్నాం. పూసపల్లి కుట్ర కేసే ఒక మహా కుట్ర. ఈ ప్రాంతంలో మా కార్యకలాపాలు, సిపిఎంఎల్ న్యూ డెమోక్రసీ కార్యకలాపాలు, దాని అనుబంధ ప్రజా సంఘాల కార్యకలాపాలు లేకుండా అంతం చేయాలనే ఉద్దేశంతో చేస్తున్నటువంటి కుట్రగా మేము భావిస్తున్నాం. ఆ కుట్ర కేసుని తక్షణమే రద్దు చేయాలని చెప్పి, ఆ కుట్ర కేసు పేరుతో అరెస్ట్ అయినటువంటి మా నాయకుల్ని, కార్యకర్తల్ని తక్షణమే విడుదల చేయాలని చెప్పి మేము డిమాండ్ చేస్తున్నాం. ఇవాళ ఏ పోలీసులు ఏవైతే మా మీద ఆరోపణలు చేస్తున్నారో ఆ ఆరోపణలన్నీ కూడా అవాస్తవం అని చెప్పి మేము ఈ సందర్భంగా ప్రజలకు చెప్పదలుచుకున్నాం. ఎందుకంటే గత 40-50 సంవత్సరాలుగా ఈ ప్రాంతంలో మా పార్టీ అనుబంధ సంఘాలు పనిచేస్తున్నాయి. ఈ మొత్తం కూడా చట్టబద్ధంగానే చట్టానికి లోబడి తమ కార్యకలాపాలు కొనసాగిస్తున్నటువంటి స్థితి కూడా ఈ ప్రాంత ప్రజలందరికీ తెలుసు. మేము కూడా భారత రాజ్యాంగం లేదా భారత రాజ్యాంగం ఆధారంగా వచ్చినటువంటి చట్టాలు, అవి కల్పించినటువంటి హక్కులు, ఆ హక్కులు సరిగా అమలు కావట్లేదు, హక్కులు ప్రజలకి అందుబాటులో లేవు. కనుక ఆ హక్కుల్ని కల్పించాలని చెప్పి మేము కొట్లాడుతున్నాం. అందులో భాగంగానే ఇవాళ ఎవరినైతే మా రాష్ట్ర కార్యదర్శి గారిని, తర్వాత మా రాష్ట్ర నాయకుల్ని ఎవరు అరెస్ట్ చేశారో వాళ్ళందరూ కూడా ఆదివాసీల కోసం, ఆదివాసీల హక్కుల కోసం కొట్లాడుతున్న వాళ్ళు. ఇవాళ ఆదివాసీ హక్కులు అనేది మేమే కొత్తగా చెప్పేది కాదు. భారత రాజ్యాంగంలోనే 5వ షెడ్యూల్, 6వ షెడ్యూల్, దాని ఆధారంగా అనేక చట్టాలు వచ్చినాయి. ఆ చట్టాలు అమలు జరగట్లేదు, ఆదివాసీ హక్కులు హరించబడుతూ ఉన్నాయి. కనుక వాటన్నిటిని కాపాడాలని చెప్పి, వాళ్ళు జీవించే హక్కుని నిలబెట్టాలని చెప్పేసి దశాబ్దాల తరబడి మేము కొట్లాడుతున్నాం. అది కొట్లాడటమే నేరంగా వాళ్ళు భావించి మా వాళ్ళని అరెస్ట్ చేసి ఇది నిషేధిత పార్టీ అని చెప్పి, బ్యాండ్ పార్టీ అని చెప్పి ఇవాళ నామకరణం చేసి మా మీద ఒక తప్పుడు ఆరోపణ చేస్తున్నారు. ఇది సరైనది కాదు అని చెప్పేసి మేము చెప్పదలుచుకున్నాం. భారత రాజ్యాంగంలో మాకు కల్పించబడ్డటువంటి 19వ ఆర్టికల్, 21వ ఆర్టికల్ అనుగుణంగానే మేము ఈ దేశంలో, ఈ రాష్ట్రంలో మేము పార్టీ నిర్మాణం, అదేవిధంగా మా ప్రజా సంఘాల నిర్మాణం, దాని కార్యకలాపాలు కొనసాగుతున్నాయనేటువంటి విషయాన్ని మేము చెప్పదలుచుకున్నాం. ఇవాళ.